Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి Ysr cheyutha పథకం ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత 2 వారాలుగా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తూ వస్తుందండి. అయితే ఈ యొక్క డబ్బులు మనకి నిన్న కూడా డబ్బులు అయితే క్రియేట్ అయినాయండి. చాలామంది డ్వాక్రా మహిళ అకౌంట్లో Ysr cheyutha పథకం ద్వారా నాలుగో విడత 18,750 రూపాయలు అయితే జమ కావడం జరిగిందండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా చాలామంది లబ్ధిదారులు అయితే డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారండి, మాకు పడలేదని చెప్పేసి. సో చాలామంది ఏంటంటే స్టేటస్ అయితే చెక్ చేసుకుంటున్నారండి. స్టేటస్లో ముఖ్యంగా స్కీమ్ ఎలిజిబిలిటీలో ఎలిజిబిలిటీ లేక అన్సాటిస్ఫైడ్ రావడంతో సచివాలయాల చుట్టూ అయితే తిరుగుతున్నారండి. అయితే సచివాలయం ఎంప్లాయీస్ కూడా ప్రజెంట్ అయితే ఈ యొక్క వెబ్సైట్లు అయితే ఓపెన్ అవ్వట్లేదని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క డబ్బులు అయితే పడతాయని అధికారులు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అంతేగాని సో డబ్బులు ఎవరికి పడతాయి, ఎప్పుడులోగా పడతాయని ఎవరైతే మనకి క్లారిఫై అయితే చేయలేదు. అయితే మేము ముఖ్యంగా స్కీమ్ ఎలిజిబిలిటీ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి చాలా మందికి అయితే రావడం జరుగుతుందండి. ముఖ్యంగా క్యాస్ట్ ఉన్న పేరు, క్యాస్ట్ ఉన్న ఆప్షన్ దగ్గర అయితే అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి వస్తుందండి. అలా అన్సాటిస్ఫైడ్ వచ్చినా కూడా సో డబ్బులు అయితే లబ్ధిదారులకి అయితే పడతాయండి. అది కాకుండా సో మిగతా ఉన్నటువంటి 5-6 ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో, సో మీకు వెహికల్ ఉండడం కావచ్చు, ఇంటి స్థలం ఎక్కువ ఉండడం కావచ్చు, డ్రై ల్యాండ్ లేదా వెట్ ల్యాండ్, సో ఇలా ఎక్కువ ఉండొచ్చు. మీరైతే మీ ఇంట్లో ఎంప్లాయ్ ఉండడం, అదేవిధంగా మీరు ట్యాక్స్ పేరు కావడం, సో ఇట్లాంటి మీరు పవర్ అయితే ఎక్కువ యూజ్ చేయడం, ఇలాంటి ఏమైనా రీజన్స్ ఉంటే కనుక మీకు కనుక అందులో కనుక అన్సాటిస్ఫైడ్ అని ఉంటే కనుక మీకైతే డబ్బులు అయితే పడవండి. సో అది కాకుండా మీకు క్యాస్ట్ నేమ్ ప్లేస్లో అయితే మనకి ముఖ్యంగా చూసుకుంటే సో డిఫాల్ట్గా అందరికి కూడా అక్కడ అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి వచ్చేస్తుందండి. సో దానివల్ల పెద్ద ప్రాబ్లం అయితే లేదు. అది కాకుండా మిగతా ఏదన్నా ఆప్షన్లో మీకు కనుక అన్సాటిస్ఫైడ్ ఉంటే కనుక మీకైతే డబ్బులు అయితే రావండి. ఇక అప్లికేషన్ స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకున్నప్పుడు ముఖ్యంగా సో అప్రూవ్డ్ అని చెప్పి మీకు రావాలండి. అప్రూవ్డ్ రాకుండా ఇనెలిజిబుల్ అని వచ్చినట్లయితే కనుక మీకైతే డబ్బులు అయితే పడవండి. సో మస్ట్ అండ్ షుడ్గా ఇవైతే కంపల్సరీ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు ఫాలో అవ్వండి. అదేవిధంగా ఇక్కడ డబ్బులు కూడా మనకి వచ్చే నెల 3వ తారీఖు దాకా కూడా పడే అవకాశం అయితే ఉందండి. సో లబ్ధిదారులకి ఇవాళ కూడా డబ్బులు అయితే పడతాయండి ఈ యొక్క Ysr cheyutha పథకం ద్వారా. సో ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో అలాంటి వాళ్ళందరూ కంపల్సరీ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ని అయితే యాక్టివ్లో అయితే పెట్టుకోండి. సో ఎన్పిసిఐ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. సో చాలామందికి మెసేజ్లు రాకుండా డబ్బులు అయితే క్రియేట్ అయితే అవుతున్నాయండి. మీరు ఒకసారి బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకోండి కంపల్సరీ. సో ఏదోలా మొత్తం మీద చెక్ చేసుకుంటే అయితే చూడండి. సో డబ్బులు పడడానికి ఇంకా టైం అయితే ఉందండి. సో డబ్బులు పడతాయండి అందరికీ కూడా. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.